Rajahmundry మెయిన్ రోడ్ నిత్యం కోట్లాది రూపాయల లావాదేవీలు జరిగే ప్లేస్. ఇక్కడ సెంటర్ పార్కింగ్ అతిపెద్ద సమస్యగా మారింది. ఎవరికి వాళ్లే ఇష్టారాజ్యంగా సెంటర్ పార్కింగ్ చేయడం వల్ల అక్కడ కొనుగోలుదారులు కావచ్చు, అటు వెళ్లాలంటేనే నరకం అనేది డైరెక్ట్గా కనిపిస్తుంది అందరికీ కూడా. మరి దీనిపై అటు వ్యాపారస్తులు కావచ్చు, కొనుగోలుదారులు కావచ్చు, ముఖ్యంగా అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, వీళ్ళెవరూ పట్టించుకోకపోవడం పట్ల పలువురు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. మెయిన్ రోడ్ అంటేనే వెళ్ళాలంటే అమ్మో మెయిన్ రోడ్డా అనే పరిస్థితి ఇక్కడ మనం గమనించవచ్చు. ఎన్నిసార్లు చెప్పినా, పోలీసు వారు ఎన్నిసార్లు చెప్పినా పోలీసు వారు చెప్పడంలో తేడా ఉందా, వీళ్ళు వినడంలో తేడా ఉందా అర్థం కావట్లేదు అంటున్నారు ప్రజలు. ఇక్కడ రోజ్ మిల్క్ సెంటర్ విషయానికి వచ్చేసరికి ఇక్కడ మరీ ఘోరం, మరీ ఇరుకుగా ఉంటుంది. మరి ప్రతిరోజు అక్కడ ట్రాఫిక్ జామే, నడిచే వాళ్ళు ఆగిపోతారు, బళ్ళు ఆగిపోతాయి. మరి దీనికి పరిష్కారం ఎలా? తక్షణమే వ్యాపారులు, అధికారులు, నాయకులు స్పందించి ఈ సమస్య నుండి విముక్తి చేయాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.